ఉదయకాల ప్రార్ధన. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించు దేవుని వాక్యము, నీ నీతిని బట్టి నన్ను తప్పింపుము, నన్ను విడిపింపుము. డెబ్బై ఒకటవ కీర్తన రెండవ చరణము. ఈ యొక్క వాక్య భాగము దావీదు రచించినటువంటి కీర్తన. ఈ దావీదు ఎన్నో శ్రమలు అనుభవించాడు. సౌలు రాజు నుంచి తన ప్రాణాన్ని కాపాడుకోవడానికి, తన చుట్టూ అలుముకున్నటువంటి సమస్యల నుంచి అతను విడుదల పొందటానికి దేవుణ్ణి పైన మాత్రమే ఆధారపడ్డాడు. దేవునితో ఇలా ప్రార్థన చేస్తున్నాడు, దేవా, నా నీతిని బట్టి కాదు, నా మంచితనాన్ని బట్టి కాదు, నీ నీతిని బట్టి నన్ను విడిపించవా తండ్రి, నీ యొక్క రక్షణను బట్టి నన్ను తప్పించవా నాయన, నిన్నే శరణజొచ్చి ఉన్నాను కదా, నన్ను వీరందరి ముందు సిగ్గుపడ సిగ్గుపడనివ్వద్దు అని ఎంతగానో దేవుణ్ణి ప్రాధేయపడినటువంటి సందర్భం. అయితే దావీదు సౌలుని ఎన్నిసార్లు దగ్గరగా వచ్చినప్పటికీ కూడాను చంపకుండా వదిలేశాడు. ఎందుకనంటే దేవుని చిత్తానికి సౌలును వదిలిపెట్టేసి సౌలు రాజుని ఆ సౌ అభిషేకించబడ్డాడు కాబట్టి అభిషేకించబడిన వ్యక్తిని చంపకూడదు, తిట్టకూడదు, కొట్టకూడదు. కాబట్టి ఆ అభిషేకించిన ప్రతి ఒక్కరిని కూడా దేవుడే సమాధానం ఇస్తాడు, ఆయన చిత్తానికే వదిలేశాడు. కాబట్టి దేవుణ్ణి మొరపెడుతున్నాడు దావీదు, దేవా, నీ నీతిని బట్టి మాత్రమే నన్ను రక్షించు, నీకున్నటువంటి ఆ యొక్క రక్షణను బట్టి మాత్రమే నన్ను కాపాడు, సౌలు చేతిలో నుంచి నాకు విడుదల దయచేయవా అని దేవుణ్ణి అడిగిన వేళ ఎన్నో సార్లు దావీదుని సౌలు చేతిలో నుంచి దేవుడు విడిపించగలిగే సమర్థుడై ఉన్నాడు. ఈ దినమున ఇప్పుడు దావీదు ఏ విధంగా అయితే ప్రార్థన చేసి ఉన్నాడో ఈ దినమున మనం కూడా అటువంటి ప్రార్థన నేర్చుకోవాలి. దావీదు చేసినటువంటి ప్రార్థన మనం చేయగలిగితే, దేవా, నా నీతిని బట్టి కాదయ్యా, మీ నీతిని బట్టి నన్ను కాపాడవా, నా సమస్యల వలయంలో నుంచి నన్ను బయటపడేవా, నాకు విడుదల కలిగించవా అని నువ్వు ప్రార్థన చేసిన వేళ ఈ దినమున దేవుడు నిన్ను విడిపిస్తాడు, నిన్ను ఆదరిస్తాడు, నీకు శ్రమలో తోడై నడిపించి నీకు విజయాన్ని కలుగ చేస్తాడు. ఆమేన్. ఈ యొక్క వాగ్దానము ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ అందరం కలిసి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పాదములకు వేలాది వందనములు, స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాము దేవా. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, జీవాధిపతి, మీకు వందనములు తండ్రి. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని నిత్యము సకల దూతల చేత కొనియాడబడుచున్న యేసయ్య, మీ బంగారు పాదములకు వెలకట్టలేని వందనములు, స్తుతి స్తుతి స్తోత్రములు తండ్రి. నాయన, ఈ యొక్క ఉదయకాల దినమున మీకు ప్రార్థించే భాగ్యమును తండ్రి ఈ యొక్క అవకాశమును మాకు ఇచ్చినందుకే మీకు స్తోత్రము దేవ. ఎంతో మందికి అవకాశం లేదు, కానీ మమ్మల్ని ప్రేమించి దయతో మమ్మల్ని మమ్మల్ని దీవించి సజీవ లెక్కలో ఉంచినందుకే మీ పాదములకు వెలకట్టలేని వందనములు, స్తుతి స్తుతి స్తోత్రములు తండ్రి. నిజమే నాయన, దావీదు చేసినటువంటి ప్రార్థనను మా జీవితాల్లో మేము నేర్చుకునేలాగున, అటువంటి ప్రార్థన మేము కూడా మీకు చేయలాగున దేవా సహాయం చేయండి. సమస్యల్లో ఉన్నప్పుడు మనుషుల వైపు చూడక దేవా నీ వైపే చూస్తూ మీ అడుగుజాడలో నడిచి తండ్రి సమస్యలలో విజయాన్ని పొందుకునే శక్తిని ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకుంటున్నాము తండ్రి. నేను దావీదు వలె మీకు మాదిరికరమైన జీవితాన్ని మీకు ఇష్టమైన బిడ్డలుగా మేము దీవించలాగిన సహాయం చేయండి తండ్రి. ఆర్థిక సమస్యల నుంచి విడుదల కలుగును గాక యేసు నామములో తండ్రి. బలహీనలకు బలం చేకూర్చండి, రోగులను మీరు ముట్టండి, స్వస్థపరచండి. మరణ పడకల్లో ఉన్న వారిని లేవనెత్తండి దేవం. ఎగ్జామ్స్ కోసం ఎంతమంది వెళ్తున్నారో పరీక్షల్లో మంచి విజయం చేకూర్చమని వేడుకుంటున్నాము తండ్రి. అదే విధముగా నాయన ఎంతమంది నాయన ఈ దినమున ప్రయాణం చేస్తూ ఉన్నారు, వారి ప్రయాణాల్లో మీరు తోడై నడిపించండి. మరలా క్షేమంగా వారి కుటుంబాలను చేరుకునేలాగున సహాయం చేయమని వేడుకుంటున్నాము యేసయ్యా. ఎంతమంది ఉద్యోగం లేకుండా బాధపడుతున్నారో మీ చిత్తమైతే తండ్రి వారికి ఉన్నటువంటి అవమానాలను తీసివేసి తగినటువంటి ఉద్యోగాన్ని వారికి దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. విశ్వాసము కలిగి ఎవరైతే ప్రార్థిస్తారో విశ్వాసము తండ్రి నిరీక్షణ, నిరీక్షణ ప్రేమను, ప్రేమ తండ్రి ఫలితాన్ని కలిగిస్తుందని చెప్పారు తండ్రి. ఓర్పును కలిగిస్తుందన్నారు తండ్రి. నాయన అటువంటి ఓర్పును, ప్రేమను, మన సహనమును మాకు దయచేసి నాయన ఎదురు చూసలాగిన సహాయం చేయమని వేడుకుంటున్నాం నాయన. పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న వారిని జ్ఞాపకం చేసుకునండి. వారికి మీరు ఇచ్చినటువంటి నూతన దయా కిరీటాన్ని బట్టి మీకు వేలాది వందనములు చెల్లిస్తున్నాము తండ్రి. ఆరోగ్యం లేని వారికి ఆరోగ్యం దయచేయండి. చిన్న బిడ్డలు మొదలుకొని వృద్ధుల వరకు మీ కృపలో భద్రం చేసి వాడుకోమని వేడుకుంటున్నాం దేవ. వివాహాలు కాని వారికి తగినటువంటి భాగస్వామితో మీరు ఐక్యపరచండి. బిడ్డలు లేని వారి గర్భాలను తెరవండి. యేసు నామములో సహాయం చేయమని వేడుకుంటూ ఈ యొక్క ఉదయకాల ప్రార్థనలో ఎంతమంది ఏకీభవించి ప్రార్థిస్తూ ఉన్నారో అధికమైన రెట్టింపు మేలులు ఆశీర్వాదాలతో మీరు నింపమని వేడుకుంటూ యేసు నామమున అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థించండి, విశ్వాసం ఉంచండి, మీరు తప్పకుండా అద్భుతాలను చూస్తారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. God bless you.